Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మీకోసం నేను పామిడికి అయితే వచ్చాను. పామిడిలో అతి పెద్ద హోల్సేల్ షాప్ అండి. ప్రజెంట్ నేను చూపిస్తున్నాయి. రంజాన్కి, ఉగాదికి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. చాలా కంపెనీస్ నుంచి తెప్పిస్తారనమాట. ప్రైస్ కూడా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. పామిడిలో ఉంది, అనంతపురం డిస్టిక్, మెయిన్ బజారు. మెన్స్కి సంబంధించి షర్ట్స్, ప్యాంట్స్, ఇంకా లేడీస్కి సంబంధించి బ్లౌజ్ పీసెస్, పావడాస్, లైనింగ్స్ టోటల్ అండి. మీకు ఇక్కడ కట్ పీస్ శారీస్ కూడా లభిస్తాయి. అది కూడా అన్ని కలిపి హోల్సేల్ అండి. తప్పకుండా విజిట్ చేయండి. పామిడిలో ఉంది, అనంతపురం డిస్టిక్. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's watch. Cut piece sarees మీకు కలెక్షన్ చూడండి. ఇక్కడ ప్రెసెంట్ రంజాన్కి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అది మొత్తం మీకు సార్తో ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా చాలా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. స్టార్టింగ్ వన్ టెన్ నుంచి లభిస్తాయి అనమాట. ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ గ్యాప్లో మీకు శారీస్ అనేది కనిపిస్తుంటాయి. హెవీ స్టాక్ అండి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ లైన్లో కూడా ఎక్కువ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తుంటారు రెగ్యులర్గా. మీరు పామిడిలో బాలాజీ టెక్స్టైల్స్ ఓనర్ అయినటువంటి ప్రసాద్ సార్ మన దగ్గర అయితే ఉన్నారనమాట. ప్రెసెంట్ రంజాన్కి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఏది తీసుకున్నాం అంటే స్టార్టింగ్ మీకు మెత్తని చీరలు వన్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. రంజాన్కి స్పెషల్గా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు కదా సార్ మన షాప్.
రంజాన్ స్పెషల్ ఆఫర్ ఎప్పటికీ మన దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫర్సే ఉంటుంది.
ఓకే సార్,
కాకపోతే చాలా మందికి కస్టమర్లకి ఇంకా అర్థం కాలే కాబట్టి దానికోసం తెలియక ఊరికనే ఇక్కడ అక్కడ డైలమాలో పడుకోకుండా డైరెక్ట్ షాప్ వచ్చి విజిట్ చేస్తే మన దగ్గర వచ్చేసి నూట నలభై నుంచి స్టార్టింగ్ వస్తుంది సార్.
స్టార్టింగ్ నూట నలభై నుంచి.
నూట నలభై నూట చాలా వీడియోస్ తీసినారు మన Balaji textiles Main Bazar Pamidi.
ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే చూసింటారు మన Balaji textiles.
నూట నలభై నుంచి స్టార్టింగ్ వస్తుంది.
అవును సార్,
నూట అరవై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై మన స్టార్టింగ్ ప్రైస్ నూట నలభై నుంచి ఉంటుంది అనమాట.
నూట నలభై చీర ఒకటి.
Any time twenty four hours stock రెడీగా ఉంటుంది
ఎన్ని తీసుకోవాల్సి వస్తుంది సార్ మొత్తం సెట్ సెట్ వైజ్ మొత్తం మీరు ఎప్పుడైనా ఓకే అండి.
మన దగ్గర. సెట్ వైజ్ అండి, సెట్ వైజ్ ఏదేమైనా సెట్ వైజ్. ఇప్పుడు వీటిలో అయితే లూజ్ ఇస్తాం, ఎన్ని కావాలంటే ఇస్తాము.
ఆల్రెడీ మీకు కూడా ఆహా
లూజ్ కట్టలు అయితే మామూలుగా సేల్స్ సేల్సింగ్ అయితే సెట్ అయితే సెట్ వైజ్. ఈ లూజ్ అయితే మామూలుగా లూజ్ ఎన్ని కావాలంటే ఇస్తా, ఇబ్బంది ఏం లేదు దీంట్లో.
అవును అవును.
లూజ్ ఐటెంలో అయితే మన దగ్గర వచ్చి మినిమం ఐదు వందల నుంచి వెయ్యి కంపెనీల వరకు మన దగ్గర రెడీగా ఉంటుంది స్టాక్.
మన దగ్గర వెరైటీస్ ఎన్ని ఉంటాయి సార్ మామూలుగా రెగ్యులర్గా? పక్కా అండి. దీంట్లో అయితే కాంప్రమైజ్ అయితే ఉండరనమాట.
కాంప్రమైజ్ కాదు. స్టాక్ పాయింట్ కూడా ఎంత స్టాక్ ఉంటుందో మన దగ్గర చూడండి. ఎప్పటికైనా నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఎప్పుడన్నా చూడండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
బ్యాక్ సైడ్ అంతా చాలా హెవీ స్టాక్ అండి. ఎర్లీ మార్నింగే
మీరు ఎవరో కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నా కూడా మీకు తెలియకపోయినా కూడా ఏదంగానే మనం షాప్ వచ్చి విజిట్ చేయండి. మీకు ఏది కూడా ఐడియా ఇచ్చి పిల్లోళ్ళు ప్రతి ఒక్క పిల్లోడు మా పిల్లోడు చెప్తాడు మీకు. మీకు ఎవరు గిరాకు కూర్చుంటాడో ఆ పిల్లోడు ప్రతి ఒక్క పిల్లోడు చెప్తాడు. చెప్పిన తర్వాత సార్ మీరు ఇట్లా ఈ విధంగా తీసుకొని పోండి, ఈ విధంగా చేసుకోండి, ఈ విధంగా చేయండి వ్యాపారం చేసి మనం కూడా ఐడియా ఇస్తాం అనమాట. వాళ్ళకి గైడెన్స్ ఇస్తాం అనమాట.
అవునండి సార్, తెలియని వాళ్ళకి తెలుసుకునే విధంగా, సేల్ చేసుకునే విధంగా సార్ అయితే మీకు ఐడియాస్ అనేది ఇస్తారు.
తెలియని వాళ్ళకి కూడా వ్యాపారం నేర్చుకోవాలని చెప్పేసి చేస్తాము. కానీ కొంతమంది కొన్ని ఏరియా వాళ్ళు వస్తారు, సార్ ఇది మా ఏరియాలోనే ఈ రేట్ ఉంది కదా సార్, మా ఏరియాలో, దానివల్ల కంపెనీని బట్టి రేట్ ఉంటుంది అనమాట.
అవును సార్,
ఇప్పుడు ఇదే కంపెనీలోనే నూట నలభై రూపాయలు వస్తుంది, ఇదే డిజైన్లోనే ఇది వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలనే వస్తుంది, రెండు వందల రూపాయలు వస్తుంది. సేమ్ డిజైన్లో ఉంటాయి కానీ క్లాత్ని బట్టి రేట్ ఉంటుంది అనమాట.
ప్రైస్ అవును.
అట్లా
క్లాత్ కూడా మీరు ఒకసారి చూడండి, దాన్ని బట్టి ప్రైస్ ఉంది.
అట్లా ఏదన్నా కానీ ఇప్పుడు ఒక ఒకసారే కాదు కదా మనం కస్టమర్ ఒకసారి వచ్చిపోయేది కాదు కదా, మనకి ప్రతి రెగ్యులర్ కస్టమర్ కావాలన్నమాట.
రెగ్యులర్గా
మనకి కస్టమర్ రెగ్యులర్గా ఉండాలన్నమాట. ఇది చూడండి సార్, చూడండి సార్, మిక్కీ మౌస్ అని బాగా రెగ్యులర్ పోతుంది అనమాట.
లైఫ్ లాంగ్ ట్రావెల్ అన్నట్టు.
ఇది ఐటమ్ మన దగ్గర మిక్కీ మౌస్ అని మన దగ్గర ఇది ఫుల్ సీలింగ్ ఉంటుంది అనమాట ఐటమ్.
మిక్కీ మౌస్. ఆహా, మెత్తని చీరలు ఇవి చాలా హైలైట్ ఉంటుంది క్లాత్ కూడా.
మెత్తని చీరలో హైలైట్ ఉంటుంది.
రంజాన్కి ఆఫర్ అన్నారు కదా సార్, అది ఒకసారి చెప్పండి.
మనము రంజాన్కి ఇప్పుడు ఏదైనా చిన్న బీదోళ్ళకి అట్లా ఇవ్వడానికి కావాలి సార్, మాకు రెండు వందల పీసులు కావాలా, మూడు వందల పీసులు కావాలి సార్, నాలుగు వందల పీసులు కావాలి, ఏదైనా చేయాలనుకుంటే మనం కూడా ఇంకో పదిహేను రూపాయలు తక్కువతో మనం కూడా ఇవ్వగలం అనమాట.
వాళ్ళ తరపున హెల్పింగ్ ఏదైనా చేయాలనుకుంటే
అట్లా ఇప్పుడు వాళ్ళు చేస్తాను కాబట్టి మనం కూడా దాంట్లో మనం మన సహాయం ఎంత ఉంటుంది అని చెప్పేసి దానివల్ల ఎవరన్నా మీకు అట్లా
హెల్పింగ్కి హెల్ప్ పది ఇరవై రూపాయలు అండి డిస్కౌంట్ అయితే కల్పిస్తున్నారు అలాంటి వాళ్ళకి హెల్పింగ్ చేయాలనుకుంటే.
అలాంటి వాళ్ళకి అట్లా అట్లా ఇది చూడండి టెడ్డీ బేర్ దాంట్లోనే ఇట్లా డిజైన్స్ ఒక బేల్కి వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు డిజైన్లు ఉంటాయి మన దగ్గర ఎప్పటికీ.
ఒక బేల్లో ఇరవై డిజైన్.
ఒక బేల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు డిజైన్లు. దీనిలో అయితే వాళ్ళకి ఎన్ని కావాలంటే ఇస్తాం, ఎటువంటి ఇబ్బంది లేదనమాట.
ఆహా,
సేలింగ్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఎన్ని కావాలంటే అది ఇస్తాను అనమాట, ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట దీంట్లో అయితే.
తప్పకుండా విజిట్ చేయండి. పామిడిలో ఉంది, అనంతపురం డిస్టిక్ పామిడి మెయిన్ బజార్లో Balaji Textiles కనిపిస్తుంది కదా నంబరు, వాటికైతే కాల్ చేసి మీరు ఆన్లైన్ కూడా కల్పిస్తున్నారు కదా సార్?
టెక్టైల్స్ ఆన్లైన్ వ్యాపారం మన దగ్గర లేదు, మన దగ్గర లేదు.
వద్దా? ఓకే, డైరెక్ట్గా విజిట్ చేయండి ఫస్ట్,
డైరెక్ట్ విజిట్ చేయి ఒకసారి రెండు సార్లు. నెక్స్ట్ టైం నీకే నాకే సెట్ అయిందనుకో ఓపెన్ కుదిరితే దానికైతే వేరే ఉంటుంది అనమాట.
ఒప్పందం కుదిరితే ఫస్ట్ అయితే విజిట్ చేయండి.
ఇది చూడండి బ్రాసోలో డిజైన్లు,
ఇవన్నీ కొత్త కలెక్షన్స్ కదా సార్,
కొత్త కలెక్షన్ ఇదంతా. ఇంకా నిన్న మొన్న దగ్గర దగ్గర ఒక ఐదు వందల బెల్ తెప్పించినాము. ఇవన్నీ ఓపెన్ చేసినాం కాబట్టి స్టాక్ పాయింట్ అన్ని చూపించలేము.
ఇంకా మార్కెట్లో కూడా రిలీజ్ కాలేదు కదా సార్ ఇవి, కొత్త స్టాక్.
ఒక టెన్ రిలీజ్ కాలేదు, ఒక టెన్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ మనం చేయ చూపించగలం.
అవును, టోటల్ అండి మీరు ఇక్కడ ఏది తీసుకున్నా కూడా శారీసే కాదు, ఇంకా పావడాలు అన్నీ అయితే లభిస్తాయి వీళ్ళ దగ్గర.
కట్ పీస్లు
ఇది లేదనుకుంటా లభిస్తాయి.
కట్ పీస్ ఐటమ్ అంటే వీటిలో రెండు రెండు తుగడాలు ఉంటాయి అనమాట ఒక చీరలో. చాలా మంది కట్ పీస్ వ్యాపారం కూడా ఇప్పుడు ఫుల్ సేలింగ్ ఉందన్నమాట.
అవును,
వీటిలో కూడా మన దగ్గర పది పదహైదు వేల రకాలు, పదహైదు డిజైన్లు ఎనీ టైం రెడీగా ఉంటుంది అనమాట.
చాలా మంది కస్టమర్స్ కూడా కింద కామెంట్ చేశారు sir, cut piece కావాలనేసి.
కట్ పీస్లో cut piece saris కావాలా అని చెప్పేసి దానికోసము అట్లా అట్లా కట్ పీస్ ఐటమ్ కూడా మన దగ్గర నూట పది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది మన దగ్గర.
అవును అవును, ఓకే, మీకు ఇక్కడైతే లభిస్తాయండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నూట పది రూపాయలు
నూట పది రూపాయల చీర, కట్ పీస్ చీర.
మినిమం బిల్ ఎన్ని తీసుకోవాలి సార్? మొత్తం సెట్ మొత్తం తీసుకోవాలా?
ఇవి ఇవి ముప్పై వస్తాయి, ముప్పై తీసుకోవాల్సిందే. ఇది కట్ పీస్లు అయితే, ఈ కట్ పీస్ వ్యాపారం అయితే సెట్ వైజ్ సెట్ వైజ్ అంత మనకి ఇచ్చేదంతే కంపెనీ వాళ్ళు, మనం అమ్మేది కూడా ఇక్కడ అంతే అనమాట.
ముప్పై తీసుకోవాలి. అవును, డ్యామేజ్ ఏమి ఉండవు సార్ దీంట్లో?
దీంట్లో డ్యామేజ్ ఏమైనా కూడా రిటర్న్ తీసుకుంటా కట్ పీసుల్లో నెల రోజులు.
టైమింగ్ ఎంతవరకు ఉంటుంది సార్? నెల నెల లోపల ఏమైనా డ్యామేజ్ ఉంటే
కట్ పీసుల్లో ఏదన్నా మీకు ఇబ్బంది ఉన్నా కూడా మార్చిస్తా.
మార్చిస్తారు. ఇప్పటి నుంచి కాదండి వీళ్ళు స్టార్ట్ చేసి ఓఎం స్టార్టింగ్ నుంచి వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇదే వ్యాపారమే చేస్తున్నారు.
నెత్తిమూట వ్యాపారం కాబట్టి మనం ఈ స్టేజ్కి వచ్చినాం కాబట్టి మనం ఆ కష్టం అనేది ఏమనేది ఇది చూడండి అట్లా.
అవును, ఈసారి వాళ్ళకి బాగా తెలుసు.
ఇది కూడా కట్ పీస్లోనే ఇది ఒక item, fancy item cut పీస్లోనే varieties.
cut పీసుల్లోనే varieties,
ఇట్లా బార్డర్ డిఫరెంట్ ఉంటుంది ఐటము,
ప్రైజెస్ కూడా డిఫరెంట్ కదా సార్, డిజైన్ బట్టి.
ప్రైజెస్ కూడా తేడా తేడానే ఉంటుంది డిజైన్ బట్టి. స్టార్టింగ్ అయితే నూట పది నుంచి ఉంటుంది, రెండు వందల ఇరవై రూపాయల వరకు ఉంటాయి మన దగ్గర కట్ పీస్లు. నూట పది, నూట ముప్పై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందలు
చాలా చోట్లకైతే ఎక్స్పోర్ట్ చేస్తుంటారండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ కూడా మీకు చూసింటే ఐడియా ఉంటుంది.
ఫుల్ మనము యూట్యూబ్ ద్వారా కస్టమర్లు అయితే ఫుల్ వచ్చినాయి.
కస్టమర్స్ ఎనీ టైం ఉంటారండి.
ఇది చూడ బ్రాస్లోనే కట్ పీస్ ఇట్లా ఈ విధంగా డిజైన్స్ మారుతూనే ఉంటుంది అనమాట. వారం వారం ఈ పొద్దున్నే డిజైన్ రేపు ఉండదు, రేపు డిజైన్ మన దగ్గర మన్నాడు ఉంటుంది అనమాట.
విలేజెస్ వాళ్ళకైతే మంచిగా అనమాట, ఎందుకంటే ఇక్కడ మెత్తని చీరలు రఫ్ అండ్ టఫ్.
ఈ విలేజెస్ కాదన్నా, ఇప్పుడు సిటీలో కూడా మన టౌన్లో అనంతపూర్ కానీ, పామిడి కానీ, గుత్తి కానీ, గుంతకల్ కానీ, విజయవాడ కానీ, కర్ణాటక కానీ, బళ్ళారి కానీ మనకి full response.
అవును, rough and tough use చేసే వాళ్ళకి టోటల్ అండి ఇక్కడ లభిస్తాయి. పనులకు పోయే వాళ్ళకి చెప్పాలంటే
ఎవరైనా కానీ కట్టచ్చునా ఈ చీరలో.
ఈ చీరలు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా మీకు క్వాలిటీ అనేది బాగుంటుంది. ఇన్స్టాగ్రామ్లో అట్లా పాపులర్ అంటారు.
బైరోటెక్స్ పాపులర్ ఇట్లా ఇవన్నీ
ట్రెండింగ్ ఏమైనా రీల్స్ వస్తుంటాయి శారీస్ కట్టుకొని. ఆన్లైన్ ఐటమ్ అండి total.
Super item. Blouse ఇట్లా డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఇది బ్లౌజ్ అనమాట. మీరు ఒక్కసారి ఎవరైనా కస్టమర్ కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నా ఏదైనా కానీ ఒక్కసారి మా షాప్ వచ్చి విజిట్ చేయండి. మీకు ఏ ఎటువంటి ఐటమ్ అన్నా ఆన్లైన్ ఐటెంలో కానీ, మీరు ఏదైనా చూసిన ఐటమ్ కానీ, ఇంకా ఏదైనా కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ఐటమ్. ప్యాటర్న్ కూడా ప్యాటర్న్ లభిస్తుంది.
ఆన్లైన్లో మీరు ఏది చూసినా ఇక్కడ లభిస్తుంది అండి చెప్పాలంటే ఒక మాటలో. బ్లౌజ్ ఇందాక చూసారు కదా, దాంట్లోనే ఈ డిజైన్ అనమాట.
శారీ ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ ఆ విధంగా వస్తుంది.
కొత్తగా వచ్చాయి
కొత్త డిజైన్ ఇప్పుడు ఇదే.
ట్రెండింగ్ అన్నీ. ఉగాదికి కానీ ఏమన్నా ఆఫర్ ఇస్తున్నారు?
ఉగాది మంది ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫరే మంది. ఒక రంజాన్ అనేం లేదా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫరే మంది అనమాట.
మొత్తం హోల్సేలే చెప్పాలంటే, కాకపోతే కొంచెం ఎక్కువ లేకుండా తక్కువలో ఇస్తారనమాట ఫెస్టివల్కి ఆఫర్.
అట్లా మనకి రెగ్యులర్గా గిరాకు ఉండాలి, మనకి సీజన్లే అన్ సీజన్లే ప్రతి సీజన్ మంది డైలీ సీజన్ అట్లా.
ఎప్పుడు హోల్సేల్, ఎప్పుడు పండగ అన్నట్టు చేస్తాను. పండగలు వచ్చినప్పుడు కొంచెం అటు ఇటుగా ఇస్తారండి తప్పకుండా.
ఇది ఒక మోడల్. అట్లా ప్రతిదీ బ్లౌజ్ కాంటెస్ట్ వస్తుంది అనమాట.
ఫ్యాన్సీ శారీస్ చాలా బాగున్నాయి చూడండి. ఇవి ఎట్లా సార్ క్యాటలాగ్ అంటే మొత్తం త్రీ ఆరు ఆరు అయితే తీసుకోవాలి మొత్తం.
ఆరు పీసులు ఆరు పీసులు ఆరు పీసులు వస్తాయి. ఆరు తీసుకున్నా
దీని మీద డిజైన్ వచ్చిందండి.
ప్రతి ఒక్కటి బ్లౌజ్ కాంటెస్ట్ అనమాట.
కలర్స్ చూస్తున్నారు కదా, హైలైట్ ఉన్నాయి.
ఈ కంపెనీ వాడు ఏమంటే క్యాట్లాగ్ ఇవ్వడం అనమాట. ఒక చీరకు ఒక ఫోటోని ఇచ్చారు అనమాట. క్యాట్లాగ్ ఇవ్వడం అనమాట.
అవును,
మామూలుగా సిక్స్ ఎయిట్ క్యాట్లాగ్ వస్తుంది కదా, ఈ కంపెనీ వాడు అట్లా తయారు చేయడం అనమాట. ఓన్లీ ఒక పీస్కి ఒక పీస్కి శారీ మాత్రమే క్యాట్లాగ్ ఇచ్చారు అనమాట.
శారీకి ఫోటో ఇస్తారు చిన్నగా.
అట్లా ఈ విధంగా వస్తుంది. ఇదే క్యాట్లాగ్ ఇస్తే ఐటమ్ వేరే ఉంటుంది, రేంజ్ వేరే రేంజ్
ఒక్కొక్క కంపెనీ ఒక్కోలాగా.
అట్లా
ఆల్రెడీ కొన్న వాళ్ళకైతే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, పక్కా ఇక్కడికే వస్తారు.
అర్థమైపోతుంది బిజినెస్ చేసేవాళ్ళు కదా.
కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. బాలాజీ టెక్స్టైల్స్ పామిడిలో ఉంది. పామిడి ఎక్కడ పామిడి ఎక్కడ అని అడుగుతుంటారండి.
చాలా మంది అనంతపురం జిల్లా పామిడి మండలం
ఆంధ్రప్రదేశ్ ఇదైతే గుర్తుపెట్టుకోండి.
ఆంధ్రప్రదేశ్లో స్టార్టింగ్ రేట్ ఇది.
స్టార్టింగ్ సార్ క్యాటలాగ్.
స్టార్టింగ్ రేటు రెండు వందల అరవై ఐదు రూపాయలు,
క్యాటలాగ్లో రెండు వందల అరవై ఐదు రూపాయలు.
అరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్.
దీంట్లో మనం కంపల్సరీ మొత్తం తీసుకోవాల్సిందే.
ఎనిమిది పీసులే, ఎనిమిది పీసులే మందంతా టోటల్ సెట్ వైజ్ మందంతా.
ఎనిమిది అంటే ఎనిమిది. అవును,
ఈ లూజ్ ఐటమ్లు అయితే లూజ్ ఇస్తాను కానీ six thirty six meter cutting
పక్కా six thirty cutting ఉంటుంది.
మీకు ఎటువంటి డిజైన్ అయినా అండి ఆన్లైన్లో ఏది చూసినా కూడా పక్కా అయితే ఇక్కడ లభిస్తుంది హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఎటువంటి డౌటే లేదు.
ఏ చూసినా ఎనీ కంపెనీ సూరత్లో ఎనీ కంపెనీ మళ్ళీ
అవునండి, టోటల్ మీకు ఏది కావాలన్నా కూడా ఇక్కడ లభిస్తుంది.
లేదు సార్ మాకు ఈ కంపెనీ పోతుంది రెగ్యులర్గా అని చెప్పేసి కూడా అదే కంపెనీ కూడా వారం పది రోజులు అరేంజ్మెంట్ చేస్తాను అనమాట. ఎనీ కంపెనీ
మీకు ఇంకా తెలియకపోయినా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, ఎలా సేల్ చేసుకోవాలి, ఎక్కడ ఏది సేల్ అవుతుంది అనేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
చూడు, శ్రేయాన్స్ కంపెనీ ఇది, Shreyans company full fancy item.
Shreya Paper లాగా ఉంది సార్,
ఈ విధంగా వస్తుంది క్యాట్లాగ్. తొమ్మిది కలర్లు వస్తుంది,
తొమ్మిది కలర్స్, తొమ్మిది వస్తే తొమ్మిది తీసుకోవాలి.
తొమ్మిది హైలైట్ ఉంటుంది అనమాట ఐటమ్.
ఎట్లా సార్ వీళ్ళు సేల్ చేసుకోలేకపోతే ఒకవేళ మీరేమన్నా అవకాశం కల్పిస్తారు?
మనము సార్ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఏదో సర్వీస్ పోయినా అనుకో, ఇన్ కేస్ సార్ మాకు ఇబ్బంది అవుతుంది ఏమన్నా చెప్పి ఒక సెట్ రెండు సెట్లు కానీ థర్టీ డేస్ లోపల నేను మార్చిస్తా.
ఎక్స్చేంజ్ చేసి.
ఎందుకంటే కస్టమర్ మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఎట్లా ఉన్నామో మన కస్టమర్ కూడా అట్లే ఉండాలి.
అవును
నేను ఒకనే నాది అయిపోయిందిలే నా షాప్ నుంచి బయటికి వెళ్ళిపోయిందిలే అనేది అవసరం లేదు.
అవును,
మనకి ఎట్లా అంటే మన కస్టమర్ మనకి రెగ్యులర్ కావాలన్నమాట. ఏదో ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు మనకి అవసరం లే, మనకి రెగ్యులర్గా ప్రతి నెల కంటిన్యూ బిజినెస్ ఉండాలన్నమాట మనకి. దానివల్ల మనం వాళ్ళకి హెల్ప్ చేస్తాం అనమాట. ఈ విధంగా
ఫాస్ట్గా సేలింగ్ చేసుకోనేకి మీకు సార్ అయితే కొన్ని టిప్స్ కూడా చెప్తారనమాట. ప్రైస్ చెప్పలేదంటే ఇక్కడ కొంచెం మీరు సేల్ చేసుకోనికి ఇబ్బంది పడతారనేకి అందుకు ప్రైస్ చెప్పడం.
సేల్ చేసుకోవడానికి ఇబ్బంది కస్టమర్ చేసుకోవడానికి అని చేస్తే
ఎట్లా సార్ మామూలుగా సింగిల్ కూడా తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చి?
అక్కడ ఇస్తాం, సింగిల్ ఇస్తాం.
అక్కడ ఈ పక్కల స్టార్టింగ్ చూసారు కదా, ఆ కౌంటర్లో మొత్తం మీకు సింగిల్ పీస్ కూడా ఇస్తారు. ఇక్కడ అంతా హోల్సేల్ అనమాట. ఇక్కడ దగ్గరలో పామిడిలో ఉండే వాళ్ళకి
పెళ్లి బట్టలు మనకు ఫేమస్ అంటే హోల్సేల్లో పెళ్లి బట్టలు, ఏదైనా గృహప్రవేశాలు, ఏదైనా ఇచ్చేదానికి చీరలు ఏదైనా కానీ ఉంటే ఎనీ అవైలబుల్ శారీస్, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఎటువంటి ఇబ్బంది లేకుండా సప్లై చేస్తాం అనమాట.
ఆన్లైన్ అయితే లేదు, ఓన్లీ ఆఫ్లైన్. ఇక్కడికి వస్తేనే మీరు శారీస్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ టైం నుంచి కావాల్సింటే సార్ అనేది పంపిస్తారనమాట.
పంపిస్తాం.
మీకు ఏదైనా కలర్స్ అన్నీ చూసుకోవచ్చు, వాట్సాప్లో వీడియో కాల్ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. సూరత్లో దొరికే మీకు ఎనీ బ్రాండ్ అంటే ఇక్కడ లభిస్తుంది.
ఇది చూడండి, దీప్జ్యోతి కంపెనీ ఇది. ఇట్లా ఈ కంపెనీలో ఏం తయారైనా కూడా మన దగ్గరికి రెగ్యులర్గా రావాల్సిందే అనమాట. కొత్త వ్యాపారస్తులైనా పాత వ్యాపారస్తులైనా ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్ముకోవచ్చు.
కొత్త వాళ్ళకి మంచి ఆఫర్ అండి. పక్కా ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే బెస్ట్ ఆఫర్
వాళ్ళకి ఐడియా ఇవ్వకపోతే కూడా, ఎవరైనా ఐడియా లేకపోతే కూడా మనం ఐడియా ఇచ్చి చేపిస్తాం అనమాట.
పక్కా.
Siddhartha company item, fancy item ఇదంతా. ఇదంతా పెద్ద పెద్ద షోరూమ్లకి, ఇళ్ళ కాడ అమ్ముకున్న బాగా కాస్ట్లీ ఏరియాలో ఉన్న వాళ్ళకి బాగుతుంది. చిన్న చిన్న విలేజ్లో పోతుంది అనమాట.
అఫీషియల్
ఇదంతా అఫీషియల్ ఐటమ్ ఇదంతా.
ఏరియాని బట్టి కూడా సేల్స్ ఉంటాయి కాబట్టి
వీటిలో కూడా ఐదు రకాల నుంచి ఆరు రకాల డిజైన్లు ఎప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది అనమాట.
దీంట్లో కూడా మరి డిజైన్స్ వెరైటీస్.
సిద్ధార్థ కానీ, శ్రేయాన్స్ కానీ, శ్వేతాంబర కానీ, ఫ్యాన్సీ ఐటము, వినాంబర కానీ, ఆల్ కంపెనీస్ ఫ్యాన్సీ ఐటెంలో మన దగ్గర రెగ్యులర్గా ఉంటుంది.
ఆహా
పట్టు శారీస్ కానీ, online item Ramzan special
ఆహా printing అంతా వస్తుంది కదా సార్ దీని మీద.
డిజిటల్ ప్రింట్ ఇది ఐటము, ఫుల్ సెల్లింగ్ అనమాట.
ఆన్లైన్లో ఎక్కువ ఇవేలేండి సార్, ఎక్కువ వీళ్ళు యూజ్ చేసుకొని డ్యాన్స్ చేయడం
వీటిలో వచ్చేసి మనకి సెట్ వైజం కదా ఇది, పదహైదు డిజైన్లు వస్తాయి ఒక బేల్కి అనమాట. వాళ్ళకి ఎన్ని కావాలంటే ఇస్తుంది. దీంట్లో రెండు పీసులు కానీ, నాలుగు పీసులు కానీ, ఆరు పీసులు కానీ, ఎవరి కెపాసిటీ బట్టి వాళ్ళు బేల్కి బేల్ కావాలంటే ఎత్తిస్తాం అనమాట.
ఎన్ని కావాల్సింటే. ఆహా స్టార్టింగ్ రెండు నుంచి తీసుకోవచ్చు.
అట్లా అట్లా ఈ ఐటమ్ మాత్రం చేయిస్తాను అనమాట.
ఆహా ప్రింటింగ్ కూడా హైలైట్ ఉంది సార్ దీని మీద చాలా.
డిజిటల్ ప్రింట్ ఇట్లా ఒక్కొక్కటి ఒక మోడల్, ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
ఇవి కూడా ఇందాక చూసినది కొత్త కలెక్షన్స్ అండి. డిజిటల్ ప్రింటింగ్లో మిర్రర్ వర్క్ అంతా ఇచ్చారు.
పట్టు తీసుకో, సంఖ్య మంచి తీసుకో, సంఖ్య మంచి ఇది
ఆన్లైన్లో ఎక్కువ ట్రెండింగ్ శారీస్ అవి అయితే ఇక్కడైతే మనకి లభిస్తున్నాయి. అది కూడా హోల్సేల్ ధర.
చూడండి sir, online item full trending అనమాట. దగ్గర దగ్గర వీటిలో వచ్చేసి ఇప్పుడు ఇదే కంపెనీలో దగ్గర పది పన్నెండు వేలు ఓపెన్లో ఉంది మన దగ్గర నిన్న ఇప్పుడు. అట్లా రేటు అందుబాటులో ఉంటుంది. వాళ్ళు సేలింగ్కి ఆర్ఆర్ పీస్లే క్యాట్లాగ్, ఏది రాదు, పదకొండు రాదు, ఏం రాదు, ఆర్ఆర్ పీస్లే క్యాట్లాగ్ వచ్చేది, ఫుల్ సేలింగ్ ఐటమ్.
అవును సార్, ఫాస్ట్గా సేల్ కలర్స్ కూడా వేరే ఉంటాయి, వేరే వేరే కలర్స్ వస్తాయి.
అట్లా డిజైన్, ఇది కూడా ఆన్లైన్ ఐటమే, ఫుల్ ట్రెండింగ్.
కలంకారీలో ఆన్లైన్ ట్రెండింగ్ అండి మనకి శారీస్. చూడండి కొత్త డిజైన్, కొత్త శారీ, ప్రింటింగ్ కూడా హైలైట్ ఉంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఎట్లుంటుంది చూడండి.
కలంకారీ
చూడండి ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్లో ఏముందో సేమ్ ఐటము సేమ్ ఐటము ఇట్లా ఈ విధంగా దగ్గర దగ్గర ఐదు వందల కంపెనీ నుంచి వెయ్యి కంపెనీల వరకు మన దగ్గర any time twenty four hours stock ready అవైలబుల్గా రెడీగా ఉంటుంది అనమాట. ఆల్ బ్రాండెడ్ కంపెనీస్ మన దగ్గర యాపిల్ కానీ, వీనైన్ కానీ, దీప్ జ్యోతి శారీస్ కానీ, పుష్కర్ ప్రైవేట్ లిమిటెడ్ కానీ, లక్ష్మీతార కానీ, వీర్జ్యోతి కానీ, వీరమా కానీ, వన్ ప్లస్ కానీ, అటు నుంచి దివ్యం ఫ్యాషన్ ఎన్ఎక్స్ కానీ, వసుమతి కానీ, సిద్ధార్థ కానీ, శ్రీయాన్స్ కానీ, శ్వేతాంబర్ కానీ, ఆల్ ఫ్యాన్సీ రకాలు ఆల్ కంపెనీ ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా రెడీగా ఉంటుంది.
ఏ కంపెనీ అయినా మీకు ఇక్కడ లభిస్తుంది.
ఎనీ కంపెనీ సూరత్లో
ఎనీ కంపెనీ హైలైట్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ ఉంటుంది అండి.
దీప్ జ్యోతులనే ఇది ఒక రకం. అట్లా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ క్యాట్లాగ్ ఉంటాయి అనమాట మన దగ్గర. ఎనీ టైం మనకి సీజన్ లేదు, అన్ సీజన్ లేదు, ఎప్పుడన్నా రండి స్టాక్ రెడీగా ఉంటుంది.
ఇప్పుడు కూడా కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. చెప్పాలంటే రెగ్యులర్గా వస్తూనే ఉంటారండి కస్టమర్స్ అయితే.
ఎయిట్ కలర్స్
స్టాక్ కూడా బల్క్ ఇస్తారు, ప్లస్ రీజనబుల్ ప్రైస్ హోల్సేల్గా కల్పిస్తున్నారు. అందరికంటే తక్కువ ప్రైస్కి ఇస్తారు కాబట్టి కస్టమర్స్ రెగ్యులర్గా ఎక్కువ మంది వస్తుంటారు. సేల్ కూడా అదే ఫాస్ట్గానే ఉంటుంది. మీరు కూడా చాలా ఈజీగానే సేల్ చేసుకోవచ్చు. సార్ వచ్చేసి టిప్స్ కూడా మీకు చెప్తారు ఎలా సేల్ చేసుకోవాలనేసి.
చూడండి, పట్టు చీరలో blouse work, full different item, full selling. ఇవి వచ్చేసి సెట్కు నాలుగు కలర్లు వచ్చేది, నాలుగు వచ్చేది, నాలుగు తీసుకోవాల్సిందే.
సెట్కు నాలుగు
ఇట్లా బ్లౌజ్ వర్క్ వచ్చే
బ్లౌజ్ వర్క్ వస్తుంది. మీరు మామూలుగా చేయించుకోవాలన్నా కూడా టూ థౌజండ్ బిలోనే అవుతుంది
మినిమమ్ పదిహేను వందల నుంచి రెండు వేల వరకు అవుతుంది ఈ స్టోన్ వర్క్ చెప్పాలంటే.
ఈ వర్క్ చేపిల్లంటే.
చెప్పాలంటే ప్రైస్ ఎందుకంటే మీకు ఎందుకు చెప్పలేదంటే మేము ఒక వ్యాపారస్తులకు విన్నపం ఏమంటే రేటు చెప్పలేదు సార్ చాలా మంది అంటారు.
చాలా రీజనబుల్గా ఇస్తారు.
మళ్ళీ మనం చేసి మేము రేట్ చెప్తే మీరు మళ్ళీ కస్టమర్కి అమ్ముకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంది అనమాట.
అవును, మీరు అమ్ముకోలేరు. అవును
అట్లా ఫస్ట్ వీడియోలో సెకండ్ సెకండ్ వీడియోలో మనం తెలియక రేట్ చెప్పినాం కాబట్టి దానివల్ల ప్రతి ఒక్క కస్టమర్ సార్ మేము మళ్ళీ రేట్ అమ్ముకోవాలంటే బయట అమ్ముకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, దానివల్ల ప్రైస్ చెప్పొద్దండి, మీకు వీడియో కాల్ చేసి చేయించుకోండి, ప్రైస్ చెప్పొద్దని చెప్పి చెప్పినారు కాబట్టి మనం దానికోసం అట్లా
అవును, మీరే కాకుండా కస్టమర్స్ కూడా చూస్తారు వీడియో అయితే.
అట్లా
కాబట్టి మీరు మీరు అడిగిన ప్రైస్కే వాళ్ళు కూడా అడుగుతారనే ఉద్దేశంతో ప్రైజెస్ అయితే చెప్పడం లేదు సార్.
ఇది పట్టులోనే, ఇది బ్లౌజ్ వర్క్ రాదు, అది బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇది స్టార్టింగ్ మన దగ్గర పట్టు చీర ఇట్లా ఈ విధంగా
స్టార్టింగ్ ఎంత నుంచి వస్తుంది సార్ మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ ఆరు ఎనభై నుంచి వస్తుంది సార్.
ఆరు ఎనభై నుంచి పట్టు చీర
పట్టు చీరల్లో
స్టార్టింగ్ సిక్స్ ఎయిటీ రూపీస్ అండి పట్టు చీరల్లో. మీరైతే ఫోర్ తీసుకోవాలి స్టార్టింగ్ అయితే.
ఫోర్ తీసుకోవాలి, ఏదైనా కానీ ఫోర్ తీసుకోవాలి. ఇవి
బ్లౌజ్ వర్క్ వచ్చినా సరే వర్క్ లేకున్నా సరే మీరైతే ఫోర్ తీసుకోవాలి.
సార్ ఆన్లైన్లో ఫుల్ ట్రేడింగ్ సార్. ఇది ఐటమ్ కలంకారీ డిజైన్,
అసలు సూపర్ ఉందండి ఇది శారీ, చాలా బాగుంది.
ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్,
ఎన్ని ఉన్నాయి sir saris?
eight colours, Satyanarayana company branded item, full selling అనమాట మన దగ్గర ఐటమ్.
Eight colours వస్తాయి.
ఇది చీర, ఇది బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది.
హైలైట్ ఉంది sir colour combination,
Colour chart కూడా ఆరు కలర్స్ వచ్చేది. ఇట్లా డిఫరెంట్ కూడా వైట్ కామన్, ఇక్కడ కలర్ బ్లౌజ్ మాత్రం మారుతుంది అనమాట.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వర్క్ బాగా వచ్చింది అనమాట.
ఫ్రంట్ ప్యాటర్న్
ఈ విధంగా కొత్త కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ Balaji టెక్స్టైల్స్
మార్కెట్లో ఏది ప్రొడక్షన్ అయినా కూడా సూరత్ మార్కెట్లో ఫస్ట్ బాలాజీ టెక్స్టైల్స్ రాల్సిన తర్వాతే, ఆ తర్వాత వేరే డిస్పాచ్ కావాలి.
చూస్తున్నారు కదా కలెక్షన్ పక్క చాలా బాగున్నాయి శారీస్. ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ అండి.
కస్టమర్లు ఏమంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేయకోకుండా అన్న మేము సేల్ చేస్తుంటాము అని చెప్పేసి అంటే షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత రకాలు చూడండి. రకాలు చూసిన తర్వాత ఆన్లైన్ వ్యాపారము ఆల్ రకాలు అన్ని ఐటమ్స్ వెరైటీస్ ఉంటాయి. ఆన్లైన్ డిజైన్స్ మన దగ్గర ఫ్యాన్సీ పట్టు చీరలు దగ్గర మనం చూసుకుని కూడా ఇప్పుడు వన్ పర్సెంట్ కూడా అయిపోలేదు.
చాలా ఆల్రెడీ చూసారు కదా, ఇంకా చూపించాలంటే చాలా ఉంది. వన్ పర్సెంట్ కూడా
నా దగ్గర ఐదు వందల కంపెనీలు ఉంటాయి, వన్ పర్సెంట్ కూడా మనం చూపించలేదు, ఎందుకంటే అన్ని చూపించలేము కాబట్టి. దానివల్ల మీరు షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. కస్టమరు ప్రతి ఒక్కరూ ఏదైనా కొత్తగా బిజినెస్ పెట్టుకోవాలని కూడా రావండి, మీకు ఏ ఐడియా ఇస్తాము, గైడెన్స్ కూడా ఇస్తాము. దయచేసి ఆన్లైన్లో రేట్ అడగద్దండి మమ్మల్ని. సార్ ఫోన్ చేసి ఇది ఎంత పడుతుంది రేట్, ఇది ఎంత రేట్ మేము చెప్పము, రాము. మీరు షాప్కి వచ్చి విజిట్ చేస్తే డైరెక్ట్ చెప్పేస్తాను అనమాట ప్రైజెస్.
డైరెక్ట్గా చెప్తారు ప్రైస్, మరి రీజనబుల్ అండి. మరి మీరు అక్కడ లాంగ్ ఎక్కడో ఉంటారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే రేట్ చెప్తారు అనే ఫీలింగ్ అయితే పెట్టుకోవద్దండి.
అట్లా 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 సార్ వాట్సాప్ చేయండి సార్, అది చేయండి సార్, ఇది చేయండి సార్.
పక్కా రీజనబుల్ ఇస్తారు.
వాట్సాప్ అయితే చేయమండి, వ్యాపారము ఆన్లైన్ వ్యాపారం చేయము మేము, మాకు టైం కూడా ఉండదు అంత టైం.
కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి the best shop అండి బాలాజీ టెక్స్టైల్స్, పామిల్లో ఉంది. పట్టు సారీ అండి, ఫ్యాన్సీ పట్టు వెయిట్లెస్ సార్.
ఫ్యాన్సీలో వెయిట్లెస్ ఇప్పుడు డిఫరెంట్ ఐటమ్. ఇప్పుడు ఇదంతా ఆన్లైన్ ట్రేడింగ్ మొత్తం, ఇదంతా పట్టు చీర మాదిరి వస్తుంది బార్డర్, వెయిట్లెస్ చీర.
బార్డర్ అంతా పైన అంతా ఫ్యాన్సీ, కింద బార్డర్ పట్టు టైప్లో అయితే కనిపిస్తుంది చూడండి. చాలా బాగుంది సారీ. ఇది లేదనుకోకుండా ఏ వెరైటీ అయినా మన బాలాజీ టెక్స్టైల్స్లో అయితే లభిస్తుంది.
చిన్న గిరాకీ తగ్గట్టు చిన్న ఐటమ్స్ ఉంటుంది, పెద్ద గిరాకీ దగ్గర పెద్ద షోరూమ్ తగ్గట్టు షోరూమ్.
పెద్ద గిరాకీ
ఎనీ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా గిరాకీ ఎవరు వచ్చినా కూడా వెనక్కి పోకూడదు అనమాట ఐటమ్స్.
షోరూమ్ ఐటమ్స్, షోరూమ్ ఐటమ్స్ కూడా పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి the best shop అండి బాలాజీ టెక్స్టైల్స్, పామిల్లో ఉంది, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి ఒకవేళ దగ్గరలో ఏమన్నా వచ్చింటే తప్పకుండా విజిట్ చేయండి షాప్ని అయితే. మెయిన్ బజార్లోనే ఉంటుంది. మీరు ఏమన్నా పామిల్లో ఎక్కడ దిగి ఫోన్ చేసినా కూడా అన్న వాళ్ళు
పది నిమిషాల్లో రిసీవ్ చేసుకుంటాం మీరు ఎక్కడ. ఎందుకంటే చాలా మంది ఊరికనే బాలాజీ టెక్స్టైల్స్ బాలాజీ అంటే ఎదురే అని పిలుచుకుంటారు అనమాట. దానివల్ల ఎటువంటి అబ్జెక్షన్ చేయకుండా, ఎటువంటి మొహమాట పడకుండా ఒక్కసారి నాకు పాముల దిగి ఫోన్ చేశారంటే పది నిమిషాలు మేము రిసీవ్ చేసుకుంటాం. మీరు ఎక్కడ ఉన్న పలానా సార్ నిలబడినాం సార్ మేమంటే మా పిల్లడు బైక్లో వచ్చి మిమ్మల్ని ఎక్కడ ఉన్నా కూడా పది నిమిషాలు రిసీవ్ చేసుకుంటాడు.
పక్కా పక్కా పంపిస్తారు హండ్రెడ్ పర్సెంట్. తప్పకుండా విజిట్ చేయండి బాలాజీ టెక్స్టైల్స్. ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.